యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, Kyrgyzstan దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఆ తీర్పు సందేశాలు మాత్రము చాలా తొందరగా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. మరి ఒక ఫైల్ అనమాట, నా దగ్గర 100 దేశాల ఫైల్ ఉంది. ఈ 100 దేశాలు కూడా దేవునికి వ్యతిరేకమైన దేశాలే, 100 దేశాలు నా లిస్టులో ఉన్నాయి. కానీ నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏ దేశం కోసమైతే పరిశుద్ధాత్మ ప్రేరేపణిస్తాడో ఆ దేశం కోసమే నేను ఆ దేశం కోసము ఒక రాసుకున్న తర్వాత ఆ దేశంకి నేను తీర్పు సందేశం పంపిస్తానండి. ఎందుకంటే దేవుడు పంపించమంటున్నాడు కాబట్టి నేను పంపిస్తున్నాను అంతే. ఎందుకంటే మరి Kyrgyzstan దేశం అంటే దేవునికి వ్యతిరేకమైన దేశము, అది దేవునికి తీర్పు వచ్చిన దేశం అనమాట. అంతే, దేవునికి వ్యతిరేకమైన దేశం కాబట్టి మరి ఆ దేశానికి తీర్పు సందేశం వచ్చింది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, Kyrgyzstan దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. అంటే తీర్పు అంటే ఏంటంటే, ఆ దేశము ఏదో ఒక సమయంలో, అది తక్కువ సమయంలో, అది తక్కువ సమయమా లేకపోతే కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత అది కాదు, కానీ దేవుని చిత్తము ఎప్పుడైతే ఆ దేశం మీదకి కొనసాగుతుందో, అంటే దేవుని తీర్పు అంటే యెహోవా శాపము ఆ దేశం మీదకి ఎప్పుడైతే దేవుని శాపం ఎప్పుడైతే ఆ దేశం మీదకి ప్రవేశిస్తుందో ఆ దేశము అనంత నాశనము అని అర్థం అనమాట. అని దాన్నే తీర్పు అంటారు. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. మరి దేవుడు తెలియపరిచాడు. ఎందుకంటే మరి Kyrgyzstan దేశం కోసం దేవుడు తీర్పు సందేశం పంపించమన్నాడు కాబట్టి నేను దేవుని ప్రవక్తగా నేను పంపిస్తున్నాను. కాబట్టి ఎందుకు దేవుడు ఎందుకు మరి ఆ దేశాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు? మరి ఆ Kyrgyzstan దేశాన్ని ఎందుకు దేవుడు నాశనం చేయాలనుకుంటున్నాడు, నేలమట్టం చేయాలనుకుంటున్నాడు, కారణం ఏమిటి అని నేను గూగుల్లో చూస్తే గూగుల్లో నా దేవునికి వ్యతిరేకమైనవి 7 కార్యములు దొరికాయండి, 7 పనులు దొరికాయి. అంటే దేవునికి వ్యతిరేకమైనవి 7 పనులు. అవి ఏంటంటే, మరి ఒకటి, వీళ్ళు ఆ దేశంలో నాట ప్రజలాట ఏం చేస్తారు, గుర్రాల నాట ఎక్కువగా ప్రేమిస్తారట. రెండోది, ఒక మనిషిని దేవుడిగా భావిస్తున్నారు. ఒక మనిషిని అక్కడ దేవుళ్ళని కాదు కానీ దేవుడిని, ఒక మనిషిని అంటే దేవుడిగా భావిస్తున్నారట. నెక్స్ట్, అధిక సంఖ్యకులు ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారు. మరి ఎక్కువ శాతం మందుని ప్రేమిస్తున్నారు, మందు డ్రింక్ మ్యాన్స్ అని చెప్పొచ్చు. ఎక్కువ మంది వేశ్యలు ఉన్నారు, వేశ్యలు లేడీస్లో ఎక్కువ మంది వేశ్యలు ఉన్నారు. మరి ఐదో పాయింట్కి వస్తే, ఆరో పాయింట్కి వస్తే అల్లరి కూడిన ఆటపాటలు ఎక్కువ జరుగుతున్నాయి ఆ దేశంలో. అంటే దేవుని క్రియలు ఏమి ఉండవన్నమాట, లేవన్నమాట. ఏడో పాయింట్కి వస్తే పర్వతములను ప్రేమిస్తున్నారు. ఇదేనండి.
అది 7 పాయింట్స్, ఇవి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఆ దేశంలో జరుగుతాయని మరి గూగుల్ మనకి తెలియపరుస్తుంది. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ 100 దేశాలకి తీర్పు సందేశాలు వెళ్ళిపోయిన మరుక్షణమే మరి ఆ దేశాల కొరకు దేవుడు ఏమన్నాడంటే రక్షణ కొరకు ప్రార్థన చేయమన్నాడు. అంటే మరి రక్షణ కొరకు ప్రార్థన చేసిన తర్వాత కీడెనకాల మేలు వస్తుందండి. ముందు దేవుడు మరి దేశాలని ముందు నాశనం చేస్తాడా, లేకపోతే ఏమైనా ప్రణాళికలు ఏమైనా రాస్తాడా? నెక్స్ట్ టార్గెట్, ముందు 100 దేశాలకి నేను తీర్పు సందేశం పంపించిన తర్వాత అప్పుడు దేవుడు ఏం బయలుపరి ఏం చెప్తే అదే నేను ప్రపంచానికి తెలియపరుస్తాను. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ Kyrgyzstan దేశం తూర్పు ఆసియా, మరి జనసంఖ్య 44,69,000. అంటే ఇది 10 సంవత్సరాల బ్యాక్, ఇది 10 years back అనమాట ఈ ఫైలు. కాబట్టి ఇప్పుడు మాత్రము మన 44 లక్షలు అంటే ఇంకా చాలామంది పెరుగుంటారు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి అధిక సంఖ్యకులు ముస్లింలు, కొందరు రష్యన్ ఆర్థోడాక్స్ అట. మరి ఆర్థోడాక్స్ అనే ఒక మతం ఉంది. ఆ మతస్థులట మరి దేవుడికి అంటే దేవుణ్ణి నమ్మకపోయిన వాళ్ళు అనమాట. ఈ మతం ఏంటంటే దేవుణ్ణి నమ్మకపోయిన వాళ్ళు. కాబట్టి వీళ్ళు మటుకు వీళ్ళే దేవుళ్ళుగా భావించుకుంటున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి సుమా. అందుకే దేవుని తీర్పు ఆ దేశం మీదకి వచ్చింది. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎందుకు దేవుని తీర్పు వచ్చిందంటే చాలా దేశాలకి నేను ఇప్పుడు ఇది 15వ నెంబర్ అండి. ఇది 15వ నెంబరు అంటే 15వ దేశం అనమాట తీర్పు సందేశం ఇప్పుడు. కాబట్టి ఇది Kyrgyzstan. కాబట్టి మరి ఒక్కొక్క దేశంలోనూ ఒక్కొక్క రకం ఉన్నదండి. నేను ఒక సమయంలో ప్రపంచ దేశాల కొరకు నేను మోకాల ప్రార్థన చేశాను రక్షణ కొరకు, కానీ కరోనా వైరస్ దేవుడు తీసుకొచ్చాడు. అంతే, నేను రక్షణ కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంటే కరోనా వైరస్ తీసుకొచ్చాడు అనమాట ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఇప్పుడు కూడా మరి 100 దేశాల కొరకు నేను దేవుని రక్షణ కొరకు మరి రక్షణ కొరకు ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ఏం చేస్తాడు, మరి ఏం తీసుకొస్తాడో భూలోకంలోనికి. కాబట్టి మనం ఓర్పు సహనంతో కలిగి చూస్తుండాలి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి ఎందుకంటే మరి అక్కడ చూస్తే మరి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క తీరు ఉందండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క వింత కనబడుతుంది నాకు. నేను ఒక సమయంలో ఏ దేశం కూడా నేను చూడలే. ఎప్పుడైతే దేవుడు తీర్పు సందేశాలు పంపించు భక్తుడా అనేక దేశాల మీద, 100 దేశాల కంటే 100 నాకు అక్కడ ఫైల్ ఉంది, 100 దేశాలే. అంటే ప్రపంచవ్యాప్తంగా 195 దేశాలండి. అంటే కేవలం 100 దేశాలు మాత్రమే దేవుడు తీర్పు సందేశం పంపిస్తున్నాడు, మిగతా 95 దేశాలకు మాత్రమే దేవుడు ఆఫ్ చేస్తున్నాడు. మరి అందులో ఇంకెన్ని దేశాలు తీర్పు సందేశాలు పంపించే అవకాశాలు ఉన్నాయో. తర్వాత నెక్స్ట్ టార్గెట్ కాబట్టి చాలా జాగ్రత్త వినండి, ఎందుకంటే ప్రార్థన చేసుకోండి. ఇప్పటికైనా చెప్తున్నాను, ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మరి Kyrgyzstanలో మనిషే దేవుడిగా భావించారు కాబట్టి దేవునికి కోపం వచ్చింది, యెహోవా దేవునికి. కాబట్టి మనిషే దేవుడిగా భావించారు, మనిషిని దేవుడిగా భావించారు, మరి ఇంకోటి గుర్రాలను ప్రేమిస్తున్నారు. కానీ ఇంకొక విషయం చెప్పాలంటే మరి ఎక్కువ అల్లరితో కూడిన ఆటపాలు జరుగుతున్నాయి. తర్వాత పర్వతములను కూడా ప్రేమిస్తున్నారు. అంటే దేవుడు ఏర్పరిచిన సృష్టిని వీళ్ళు ప్రేమిస్తున్నారు తప్ప యెహోవా దేవుడిని ప్రేమించట్లేదండి. అంతే, యెహోవా దేవుడిని నమ్మట్లే, అంతే యెహోవా దేవుణ్ణి వీళ్ళు నమ్మకం పోగొట్టుకున్నారు. దేవుడు ఏర్పరిచిన సృష్టిని ప్రేమిస్తున్నారు కానీ యెహోవా దేవుణ్ణి ప్రేమించట్లేదు. ఇంకో విషయం చెప్పాలంటే యెహోవా దేవుని పూర్తి మర్చిపోయారు. అందుకే యెహోవా శాపము Kyrgyzstan దేశం మీదకి వచ్చి ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే ఎందుకంటే చాలా విషయాలు నేను దేవుడు ఏ దేశం కోసం అయితే బయలుపరిస్తే ఆ దేశం కోసం ప్రార్థన చేస్తాను. రెండోది గూగుల్లోనికి వెళ్ళి ఆ గూగుల్లో ఉన్నది ఏంటంటే దేవుడికి వ్యతిరేకమైనది ఏమైనా ఉన్నదా, అదే పాయింట్లు తీసి ఇక్కడ నేను ఒక నోట్స్ మీద రాసుకొని ప్రపంచానికి తెలియపరుస్తాను. చాలామంది ఒక ఇద్దరు బ్రదర్స్ నాకు ఫోన్ చేసి అడిగారు, ఏమని అంటే మా కొన్ని దేశాల మీదకి మీరు ఎలాగా ఇలా చెప్పగలుగుతున్నారు అన్నప్పుడు, బ్రదర్ వినండి, గూగుల్ మెయిన్ గూగులే నేను ఓపెన్ చేస్తున్నాను. ఏ దేశం కూడా నేను తిరగలే, కానీ గూగుల్ ఓపెన్ చేసి ఆ గూగుల్ ఉన్న దేవునికి వ్యతిరేకమైనది ఏమైనా ఉన్నదంటే ఆ గూగుల్ ఓపెన్ చేసి ఆ గూగుల్లోనిది ప్రపంచానికి నేను తెలియపరుస్తున్నాను. మరొకసారి యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను.